ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారా? ఈ స్వామిని దర్శిస్తే అంతా శుభమే. ఒక్కో ఆలయానికి ఒక్కో విశిష్టత ఉంటుంది. అలాంటిదే ఈ ఆలయం కూడా. ఈ ఆలయాన్ని దర్శిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయట. ఈ ఆలయం విశేషాలు తెలుసుకోండి. భోళా శంకరుడు. నేపాల్లోని పశుపతినాథ్ ఆలయాన్ని పోలి ఉన్న ఏకైక ఆలయం నెమ్లిలోని పంచముఖి శివాలయం. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే నేపాల్లోని పశుపతినాథ్ ఆలయాన్ని దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుందంటున్న ఆలయ పూజారి చెబుతున్నారు. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలం నెమ్లి గ్రామంలోని సాయిబాబా ఆలయం ఆవరణలో పంచముఖి శివాలయాన్ని నిర్మించారు. శివలింగానికి నాలుగు దిక్కుల నాలుగు నాలుగు ముఖాలు, శివలింగంపై మరో ముఖం, ఇలా ఐదు ముఖాలతో లింగంపై శివుడు ఉంటారు. ఏ దిక్కు నుంచి చూసినా శివుడే కనిపిస్తారు. ఇంకా ఆలయ నిర్మాణ దశలోనే ఉంది. కానీ ఇప్పటి వరకు లింగానికి ఐదు ముఖాలు ఉండడం ఎప్పుడు చూడలేదని భక్తులు అంటున్నారు. నెమ్లి గ్రామానికి చెందిన పట్లోల్ల మోహన్ రెడ్డి పదిహేను సంవత్సరాల క్రితం సాయిబాబా ఆలయాన్ని నిర్మించారు. ఇప్పుడు పంచముఖి శివాలయాన్ని నిర్మించారు. నేపాల్లోని పశుపతినాథ ఆలయం తరువాత అలాంటి ఆలయం తెలంగాణలో ఇక్కడే ఉంది. లింగానికి నాలుగు దిక్కుల నాలుగు మొక్కలు ఉంటాయి. శివలింగంపై మరో ముఖం ఉంటుంది. దీంతో పంచముఖి శివాలయగా పేరుగాంచింది. నేపాల్లో పంచముఖి శివాలయాన్ని దర్శించుకుంటే ఎంతటి పుణ్యం కలుగుతుందో ఇక్కడ దర్శించుకుంటే అంతే పుణ్యం కలుగుతుంది. పంచముఖి శివాలయంలో పూజలు చేస్తే మీ అష్టకష్టాలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయి. నేపాల్లోని పశుపతినాథ ఆలయానికి వెళ్లలేని వారు నెమ్లిలోని పంచముఖి శివాలయాన్ని దర్శించుకోవచ్చు అన్నారు. మహాదేవుని దర్శించుకునేందుకు స్థానిక భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. పంచముఖి శివాలయ ఆలయాన్ని కూడా ప్రత్యేకంగా నిర్మిస్తున్నారు. లింగానికి ఉన్న పంచముఖాలను చూసేందుకు వీలుగా రౌండ్ గ్లాసులు ఏర్పాటు చేశారు. శివుని ఆకారంలో ఐదు ముఖాలు ఉండడానికి చూస్తుంటే అద్భుతంగా ఉందని భక్తులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.